ఒక పని తలపడితే ఆ పని అయ్యేదాకా నిద్రపోవడం ఉంటుంది మనిషి. వచ్చి నెల నెల అవుతూ నెల నెల అవుతూ అంటే చెప్పారు, ఈ వ్యాన్లు చాలా బరువుగా కనపడతా ఉన్నాయి నాకు ఈ ప్రభుత్వానికి. ఈ వ్యాన్లు ఏం చేయాలా అన్నది ఆలోచిస్తా ఉన్నాం అని చెప్పారు. అది ఇవాళ క్రియారూపంలో చూపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నేను చూశాను, అనేక సందర్భాల్లో చూశాను. ఎందుకు ప్లానింగ్ ఇది నాకు అర్థం కాదు. మధ్యాహ్నం 1 గంట 2, 3 ప్రాంతాల్లో బండి వెనక్కి తిరగదు. ఏదో చెప్పారు. కానీ అది కూడా ఇప్పుడు నెలకు ఒకసారి పాతదైనప్పటికీ కూడా దాన్ని ఎంత చక్కగా అందంగా పెట్టారంటే 10 రోజులు మన ఊళ్ళో ఆ రోజు మనం తీసుకుని వెళ్ళడానికి వీలుగా ఇవాళ ఫెసిలిటీ చేసిన నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. నాదెండ్ల మనోహర్ గారికి మంత్రి కూడా నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే ఈవేళ బియ్యం తప్ప మనం రెండు చెప్పున చూసాము. నేను ఇవాళ పందారు చూశాను, మధ్య కందిపప్పు కూడా ఇస్తా ఉన్నారు, పామాయిల్ కూడా ఇస్తా ఉన్నారు. అలాగే ఒక భాగ్యం పిఠాపురానికి దక్కితే, మొట్టమొదటి షాప్ ఓపెన్ చేసే భాగ్యం పిఠాపురానికి దక్కితే మొట్టమొదటి వృద్ధులకు పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తానన్న భాగ్యం మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇలా క్రియాశీలకంగా ఎలా ఇస్తారో మీకు ఒక పత్రికా మిత్రులు అడిగాడు ఇందాక పిఠాపురంలో, ఎలా ఇస్తామో ఇలా చూపించు. స్వయంగా మంత్రి గారే పట్టుకెళ్ళి ఇచ్చారు. స్వయంగా మంత్రి గారే పట్టుకెళ్ళిస్తే రేపు మనందరం ఏం చేస్తాం? మనం ఖచ్చితంగా పట్టుకెళ్ళి వాళ్ళందరికీ పట్టుకెళ్ళి 5వ తారీఖు లోపు ఆయన గొడవ పెట్టారు. 5వ తారీఖు కాదు, 3వ తారీఖు లోపు మనం ఖచ్చితంగా పట్టుకెళ్ళి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇవాళ క్రియాశీలకంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసే విధానం, ముఖ్యంగా నేను సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్పదలుచుకున్నాను. నేను సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో నేను ఎప్పుడూ వినలేదు. ప్రతి చోట ముఖ్యమంత్రి వెనకాల ఎమ్మెల్యేలు sir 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 car దాకా కూడా పరిగెత్తి సంతకాలు పెట్టించుకుని 50, 40 లక్షలకి సంతకాలు పెట్టించుకుని వెళ్ళిన రోజులు ఎన్నో చూశాను నేను. ఇది ఆన్లైన్ సిస్టంలో మనం ఎప్పుడైతే సబ్మిట్ చేసిన తర్వాత, సెక్రటరీ బెంచ్ సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ స్టేజ్ వైజ్ ఎక్కడ ఉన్నది అనేది మన తయారైందా, ఏ స్టేజ్కి వచ్చింది అని అడ్రస్ అన్నట్టు పక్కన పారేశారు. ఇప్పుడు అడ్రస్ అన్నట్టు ఈ కాగితం లేదు, ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు తెలియజేస్తా ఉన్నారు. తెలియజేసి ఒకరు ఆరోగ్యశ్రీ నడుపుకుంటా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆరోగ్యశ్రీకి సమానంగా కోరుతా ఉన్నారు. 101 ఈ వేళతోటి 101 సీఎం రిలీఫ్ ఫండ్ ఈవేళ ఆ పరిస్థితి ప్రజలకు రాకూడదు, వచ్చినప్పుడు ఆడుకోవడానికి 101 పూర్తి చేశాము. 89 లక్షలు పైకి చేశాం. అలా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాము. మంత్రి గారికి ఇంకా పిఠాపురం అనే కార్యక్రమాలని ఈ 4వ తారీఖు మనం చేసిన కార్యక్రమాలు కూడా ఒకసారి మనం చెప్పుకుందాం, ప్రజల్లోకి వెళ్దాం. అప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు కొంచెం ముందు పెద్దలు గౌరవనీయులైనటువంటి మంత్రి గారు, మాజీ మంత్రి గారు చిక్కాల రామచంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
పాస్ చేసుకుని కట్ చేసుకున్నారు. అయితే ఇది మీరు ఏమంటారంటే సిస్టమ్ మంచిదే, పాత విధానమే. మీరందరూ కోరుతాము, డీలర్స్ అందరూ కూడా మీరు మంచిగా ఈ కార్యక్రమం జయప్రదం చేయండి. ఎందుకంటే మీకు కొంచెం ఇబ్బందులు కొన్నా.
ఆలోచన తగ్గట్టుగా ప్రజలకు ఏం అందివ్వాలో ఆ రూట్లోనే మనకి మంచి శాఖలను నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా మన పంతొమ్మిది గారి రోజు ఇక్కడ తీసుకొచ్చి ఏదైతే రేషన్ షాపులు గతంలో చాలా మంది కొంతమంది రేషన్ షాపులు డబ్బులు సంపాదించి ఉండొచ్చు, కానీ అనేక మంది వారికి కూడా కుటుంబాలు ఉంటాయి, వారు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు. మేము కూడా సోమవీరాచార్య గతంలో ఈ రేషన్ షాపు డీలర్స్ గురించి కూడా తీసుకోవడం జరిగింది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అలాగే ప్రజలకు ఏమన్నా న్యాయం చేశామంటే ప్రజలకు కూడా న్యాయం చేయలేని పరిస్థితి గతంలో.
గారికి, ఫుడ్ సప్లై చైర్మన్ మా అన్నగారికి, అదే రకంగా మునుగుర్తి వెంకటేశ్వర గారికి, వెంకయ్య బాబురావు గారికి, అదే రకంగా మన వెంకటేశ్వర గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒకే నిమిషం చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే తక్కువ ఉండడం వల్ల. డీలర్స్ తీసుకున్న డీలర్స్ ఏ రకమైన అవినీతి లేకుండా, కూటమికి ఏ మచ్చ లేకుండా నీట్గా పనిచేయండి, పేదలకి సక్రమంగా అందించండి. ఎవరైనా వయసు వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరైనా ఉన్నా వాళ్ళని మనం ఇంటికి తీసుకెళ్లి, నాయకులతో కలిపి ఇంటికి తీసుకెళ్లి వాళ్ళకి రేషన్ అందించండి. ఇది మన కూటమి యొక్క నినాదం. అందువలన ప్రతి డీలరు కూడా ఏ రకమైన అవినీతి చేయకుండా కూటమి చెప్పిన విధంగా నడుచుకోవాలని నేను మీ అందరికీ ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. కూటమికి ఏ రకమైన మచ్చ కలిగించినా ఒక్క నిమిషం కూడా ఉపేక్షించేది లేదు. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు దానికి మినిస్టర్, ఆయన ఎంత గట్స్గా ఉంటారో ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు ఏ కూటమికి ఏ రకమైన మచ్చ తీసుకువచ్చినా మిమ్మల్ని ఇమీడియట్ గా 24 అవర్స్ లో మార్చి కొత్త వారికి అవకాశం కల్పిస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి కూటమి మంత్రాగిన కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనమందరం ముందుకు సాగుతామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. అందువలన ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీకు వచ్చిన అవకాశాన్ని, పేదలకు పనిచేసే అవకాశాన్ని సద్వినియోగం.